హలో హాయ్ అండి, అందరికీ నమస్కారము. ఈరోజు మీకు కొంగు ముళ్ళు ఎలా వేయాలని అయితే ఈ వీడియోలో అయితే మీకు క్లియర్గా చూపిస్తానండి. ఈ వీడియో మొత్తం క్లియర్గా చూసేసేయండి, క్లియర్గా అర్థమవుతుంది, ఈజీగా చేసుకోవచ్చు కొంగు ముళ్ళు మనం. ఇలా అయితే లుకింగ్ అయితే ఇలా చేశాను నేను. మేకింగ్ కోసం అయితే నేను టూ కలర్స్ సిల్క్ థ్రెడ్స్ తీసుకున్నాను, orange and light colours, two colours తీసుకున్నాను. ఒకటి కాటన్ థ్రెడ్ ముళ్ళు వేయడానికి. నేనైతే ముళ్ళు వేయడానికి Tassel's వేయడానికి అయితే ఈ టూ టైప్స్ తీసుకున్నాను. ఇదేమో థ్రెడ్, ఇది జార్జెట్ థ్రెడ్, ఇది ఇది వచ్చి గమ్ గమ్ మనకి నేల అంత సిల్క్ థ్రెడ్ ఊడిపోకుండా పెట్టడానికైతే గమ్ యూజ్ అవుతుంది. ఇది కట్టరు థ్రెడ్ కట్ చేయడానికి. ఇదైతే మెజర్మెంట్ స్కేల్ స్కేల్ యూజ్ చేస్తాను నేను. మార్కింగ్ కోసం అయితే చాక్ పీస్ తీసుకున్నాను. ఎలా Tassel's వేయాలని అయితే మీకు ఈ వీడియోలో చూపిస్తాను, చూసేసేయండి. నా దగ్గర మెజర్మెంట్ టేపు ప్రజెంట్ నా దగ్గర లేకుండే, అందుకోసమే స్కేల్తో అయితే మెజర్మెంట్ తీసుకున్నాను. టూ ఇంచెస్ టూ ఇంచెస్ గ్యాప్తో అయితే నేను మార్కింగ్ చేసుకున్నాను స్కేల్తో. ఇలా మనకి స్కేలు టేపు లేకపోయినా సరే ఫింగర్తో కూడా టూ అయితే చేసుకోవచ్చు. ఇలా నేను చాక్ పీస్తో అయితే మార్కింగ్ చేసుకున్నాను. ఏంటంటే మనం మార్కింగ్ చేసుకోవడం వల్ల మనకి గ్యాప్ డిస్టెన్స్ సేమ్ ఈక్వల్గా వస్తుంది, లేకపోతే కొంచెం గ్యాప్తో బాగుండదు. నేనైతే ఇటు కాటన్ థ్రెడ్తో అయితే ఫస్ట్ ఇది ఈ ఫ్లవర్ ఇంకా స్క్వేర్ షేప్ బీడ్స్ అయితే సేమ్ ఇలా ఎక్కించుకున్నాను. థ్రెడ్ని కింది నుండి తీసి ఇలా అయితే ముడి వేసుకున్నాను నేను. ఇలా వేసిన తర్వాత టూ టైమ్స్ అయితే మనం థ్రెడ్ని ఇలా ముడి వేసుకోవాలి ఊడిపోకుండా ఉండడానికి. ఇలా ఫస్ట్ ఆరెంజ్ తీసుకున్నాను నేను, ఆరెంజ్ సిల్క్ థ్రెడ్ కోసం నా ఆరెంజ్ కాటన్ థ్రెడ్తో అయితే ఇలా ముడి వేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఆఫ్ వైట్, ఆఫ్ వైట్ కోసం అయితే నేను ఆఫ్ వైట్ థ్రెడ్ తీసుకొని సేమ్ ఫ్లవర్ ఇలా ఎక్కించేసుకొని పైనది ఇలా త్రీ టైమ్స్ టూ టైమ్స్ అలా ముడి వేసుకోవాలి ఊడిపోకుండా ఉండడానికి. ఇలా అయితే మొత్తం టోటల్గా నేనైతే ఒకటి ఆఫ్ వైట్ ఇంకా ఒకటి ఆరెంజ్ బై వన్ ఇట్లా one by one one by one ఇలా నేను టూ కలర్స్ అయితే మొత్తం కొంగుకైతే ఇలా రెడీ చేసుకున్నాను. పైన పార్ట్ ఫ్లవర్ ఇంకా స్క్వేర్ షేప్ బీడ్తో అయితే ఇలా చేసుకున్నాను. ఇలా మీకు నచ్చితే మీకు ఎలా అంటే అలా చేసుకోవచ్చు.
అయితే ఇలా చేస్తాను. తర్వాత ఎగ్జామ్ ప్యాడ్ ఉంటుంది కదండి, ఎగ్జామ్ ప్యాడ్తో నేను ఇలా సిల్క్ థ్రెడ్ని అయితే నేను వన్ ఫిఫ్టీ టైమ్స్ అయితే రౌండ్స్ తీసుకున్నాను. మీకు సన్నగా కావాలంటే హండ్రెడ్ అలా తీసుకోండి, కానీ వన్ ఫిఫ్టీ అయితే మీడియంలో ఉంటుంది. ఇంకా మనకి ఇంకా మందంగా కావాలి, థిక్గా కావాలి అంటే టూ హండ్రెడ్ కూడా తీసుకోండి. వన్ ఫిఫ్టీ అయితే మీడియంగా లుకింగ్ కూడా బాగుంటుంది. నేనైతే Tassel's అయితే నేను ట్వంటీ ఎయిట్ తీసుకున్నాను కాబట్టి టూ వచ్చేలాగా ఎగ్జామ్ పెడితే టూ వచ్చేలాగా తీసుకోవాలి. తర్వాత ఫ్రంట్ అయితే గమ్మ తీసేసుకున్నాను నేను, ఎందుకంటే జారిపోకుండా సిల్క్ థ్రెడ్ కదండి, అస్సలు ఉండదు జారిపోతుందని నేను గమ్తో ఇలా అంటించేసుకొని ఫిక్స్ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి off white thread, off white thread కూడా సేమ్ యాజ్ it ఈజ్గా వన్ ఫిఫ్టీ రౌండ్స్ అయితే ఎగ్జామ్ ప్యాడ్కి ఇలా రౌండ్గా తిప్పేసుకోవాలి. తిప్పేసుకున్న తర్వాత కట్టర్తో ఇట్లా కట్ చేసుకొని ఫ్రంట్ అయితే గమ్ అతికిచ్చేసుకొని సైడ్కి పెట్టేసుకోండి. ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ఆరిపోయిన తర్వాత మనము మేకింగ్ రెడీ చేయాలి. నేనైతే ట్వంటీ ఎయిట్ వాటి కోసం అయితే నేను ఎగ్జామ్ ప్యాడ్ అయితే ఇలా టూ టూ కలర్స్ కలర్కి టూ అయితే ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. ఆరిపోయిన తర్వాత నేనైతే ఫస్ట్ ఆరెంజ్ వేసుకున్నాను. ఫస్ట్ ఆరెంజ్ అయితే ఇలా ముడి వేసుకున్నాను నేను. ఆరెంజ్ ఫస్ట్ తీసుకొని త్రీ టైమ్స్ గట్టిగా ఫిక్స్ అయ్యేలాగా మనమైతే ఇది ముడి వేసుకోవాలి. మీరు కూడా ఈజీగా ఇంట్లో అయితే ఇలా చేసుకోండి, మీకు కూడా బాగుంటుంది. ఇలా త్రీ టైమ్స్ వేసుకున్న తర్వాత మనకేమైనా ఎక్స్ట్రా అనిపించినా తక్కువ అనిపించినా కూడా లాగేసుకొని ఇలా దగ్గరికి ఇలా చేసుకొని మనము ఇట్లా పైన పార్ట్ రౌండ్గా వచ్చేలాగా మనమైతే ఇలా దీన్ని ఇలా ఒత్తేసుకోవాలి. ఇక్కడ కొంచెం ప్రెస్ చేసినట్టు ఇట్లా బబుల్ లాగా వచ్చేలాగా అయితే మనము ఇలా ప్రెస్ చేసుకోవాలి. అలా అయితే లుకింగ్ కూడా బాగుంటుంది మనకి Tassel's. తర్వాత నీళ్ళకి జార్జెట్ థ్రెడ్ తీసుకొని కింద నుండి తీసుకొని టోటల్ టెన్ రౌండ్స్ అలా వచ్చేలాగైతే రౌండ్గా తిప్పేసుకోవాలి. తిప్పేసుకున్న తర్వాత దాన్ని మిడిల్లో అయితే మనము సూతో అయితే గుచ్చి బయటికి తీసిన తర్వాత ఇలా వేసి టెన్ ఫిఫ్టీన్ టైమ్స్ వేస్తూనే ఉండ వేసిన తర్వాత దాని మిడిల్లో ఇలా సూత్తో లోపల గుచ్చిన తర్వాత దాని మీద సూది మీదంగా త్రీ టైమ్స్ అలా రౌండ్గా తిప్పేసి లాగేసుకోవాలి. ఇలా గట్టిగా లాగేసుకొని నీట్గా వచ్చేలాగైతే మనకి ఎక్స్ట్రా థ్రెడ్స్ ఏమైనా ఉంటే సిజర్తో అయితే నీట్గా ఇలా కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్న థ్రెడ్ సేమ్ ఈక్వల్గా వచ్చాయి. కింది ఇది కూడా మనం నీట్గా ఈక్వల్గా వచ్చేలాగా ఇలా కట్టర్తో అయితే కట్ చేసుకోవాలి. సిజర్తో కట్ చేసుకోవాలి. మెజర్మెంట్ అయితే నాకు టూ ఇంచెస్ వచ్చేలాగైతే నేను తీసుకున్నాను. మీకు ఇంకా లెంత్ ఎక్కువ కావాలన్నా తక్కువ కావాలన్నా తీసుకోవచ్చు. నేనైతే టూ ఇంచెస్ తీసుకున్నాను ఇది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఆఫ్ వైట్. ఆఫ్ వైట్ కూడా సేమ్ యాజ్ it ఈస్గా ఇలా కట్టేసుకొని త్రీ టైమ్స్ అయితే ఇలా ముడి వేసుకోవాలి. నేనైతే టూ కలర్స్ తీసుకున్నాను. మీరు కావాలంటే సింగిల్ కలర్ అయినా తీసుకోవచ్చు, ఇంకా త్రీ కలర్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఓన్లీ టూ కలర్స్ అయితే చేశాను. ఇదైతే కస్టమర్ ఆర్డర్. కస్టమర్ అయితే టూ కలర్స్ కావాలన్నారు, అందుకోసం నేనైతే టూ కలర్స్ Tassel's అయితే వేసాను. ఇలా రౌండ్గా చేసుకున్న తర్వాత టెన్ ఫిఫ్టీన్ టెన్ టైమ్స్ అయితే ఇలా రౌండ్గా తిప్పేసుకోవాలి. తిప్పేసుకొని గట్టిగా ముడి వేసుకోవాలి. మీలో ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం వల్ల నేనైతే Tassel's ఎలా వేస్తాను చీరలకి, ఇంకా చైన్స్ ఎలా తయారు చేస్తాను, థ్రెడ్ బ్యాంగిల్స్ ఎలా మేక్ చేస్తానైతే చాలా వీడియోస్ అయితే చేశానండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇంకా మోర్ అప్డేట్స్ అయితే మీరు నా ఛానల్లో చూసుకోవచ్చు. అందుకోసం మీరైతే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో కనుక నచ్చుంటే లైక్ అయితే ఇవ్వండి ఒకటి. ఇలా ఒకటి ఆరెంజ్, ఇంకా ఒకటి white, off white, two colours అయితే నేను చేసి ఇచ్చాను కస్టమర్ కోసం అయితే.
అవును.
ఇలా టూ కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ మళ్ళీ మనం ఆరెంజ్ తీసుకోవాలి.
అవును, ఎవరు లాస్ట్.
ఇలా వన్ బై వన్ ఒకటి ఆరెంజ్, ఒకటి ఆఫ్ వైట్, ఒకటి ఆరెంజ్, ఒకటి ఆఫ్ వైట్ ఇలా వచ్చేలాగైతే నేనైతే మేక్ చేశాను. ఇది కొంగు ముళ్ళు చాలా ఈజీ అండి. మనం కూడా టైంపాస్కి ఇంట్లో ఇలా చేసుకోవచ్చు. మీకు కావాలంటే ట్రై చేయండి. ఇలా లుకింగ్ అయితే మనకైతే కొంగు ముళ్ళు అయితే ఇలా వచ్చాయండి. టూ కలర్స్ అయితే లుకింగ్ అయితే చాలా బాగుంది కదండి. మీలో ఎవరికైనా నచ్చుంటే నా వీడియోకి లైక్ ఇవ్వండి ఒకటి. ఇలా కొంగు అయితే చాలా అంటే చాలా నీట్గా వచ్చిందండి. కస్టమర్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు.
సింపుల్గా నీట్గా బాగుంది అన్నారు. ట్వంటీ ఎయిట్ తీసుకున్నా అండి నేనైతే ఇది Tassel's. మీరు కావాలంటే థర్టీ టూ కూడా తీసుకోవచ్చు. నేనైతే టూ టూ ఇంచెస్ గ్యాప్తో అయితే ట్వంటీ ఎయిట్ తీసుకున్నాను. ఇంకా దూరం అంటే దూరం, దగ్గర కంటే దగ్గర కూడా వేసుకోవచ్చు. మీలో ఎవరికైనా కావాలంటే టాజల్స్కి వేసిస్తామండి, అవైలబుల్ ఉంది మా దగ్గర. మీలో ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే please like, share and subscribe అండి my channel. Thank you, thank you very.